గజకేసరి రాజయోగంతో వీరికి పట్టిందల్లా బంగారమే కానుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు ఉండే ప్రత్యేక ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. గ్రహాల కలయిక లేదా గ్రహాల సంచారం వలన రాజయోగాలు ఏర్పడతాయి. అయితే నేడు కొన్ని గ్రహణాల కారణంగా గజకేసరి రాజయోగం ఏర్పడింది. దీనిని ప్రభావం అంటే పన్నెండు రాశులపై పడగా నాలుగు రాశుల వరకు మాత్రం లక్కు కలిసి వస్తుందట. కాగా ఏ రాశి వారికి గజకేసరి రాజయోగం వలన అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు చూద్దాం. meedhuna rashi. ఈ రాశి వారికి అనుకోని విధంగా ప్రయోజనాలు చేకూరున్నాయి. ఎవరైతే చాలా రోజుల నుంచి విహారయాత్రలకు చేద్దామనుకుంటున్నారో వారి కోరిక నెరవేరుతుంది. అనుకోని మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. చాలా రోజుల నుంచి బాధపడుతున్న అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. kanya rashi. ఈ రాశి వారికి వ్యాపారంలో కలిసి వస్తుంది. విద్యార్థులు చదువుల్లో అద్భుతమైన రాణిస్తారు. భాగస్వామ్య ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. గతంలో పెట్టిన పట్టుబడు పెట్టుబడుల నుంచి కూడా అధిక మొత్తంలో ధనార్జన చేస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తులారాశి. తులారాశి వారికి పట్టిందల్లా బంగారం కంది. వీరు చాలా రోజుల నుంచి ఏవైతే కళ్ళు కంటున్నారో వాటిని నిజం చేసుకుంటారు. వ్యాపారస్తులకు అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుతారు. ప్రతి ఒక్కరూ ఈ నెల మొత్తం సంతోషంగా గడుపుతారు. kumbha rashi. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అక్టోబర్ నెల మొత్తం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు నుంచి వీరి కెరియర్ అద్భుతంగా సాగిపోతుంది. ఈ సమయంలో వైవాహిక జీవితం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. అలాగే జీవితంలో ఆనందం పెరగడం, ఆకస్మిక ధనలాభం కలగడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.